నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఇంట్లోనే సింపుల్గా అలాగే టేస్టీగా వచ్చేటట్లు ఉలవరసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఉలవరసం కోసమని ఇక్కడ నేను నైటు ఒక గ్లాస్ ఉలవలని శుభ్రం చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్ని యాడ్ చేసి అలానే పెట్టేశానండి. నానబెట్టుకోవాలి నైట్ అంతా. మార్నింగు ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసి ఒక పదహైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా పై పదహైదు విజిల్ల తర్వాత ఉలవలు అనేది బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఉలవల్లో నుంచి కట్టు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఉడికిన ఉలవలు అనేది ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇది ఉలవరసము చిక్కదనం కోసమండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లేకే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉలవ పేస్ట్ని, అలాగే ఒక టమోటా, ఒక ఆనియన్ని, కొంచెము కొత్తిమీరని కూడా తీసుకొని యాడ్ చేస్తున్నాను వన్ బై వన్. ఇప్పుడు మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ వాటర్ని మీకు ఎంత అవసరమో అంత అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కొంతమంది చిక్కగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది వాటరిష్గా ఉంటే ఇష్టపడతారండి. అది మీ చాయిస్. అలాగే టేస్ట్కి సరిపడా కారము, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను జి వేయించి జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ పసుపు వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇది స్టవ్ మీద లిడ్ క్లోజ్ చేయకోకుండా ఉడికిస్తేనే టేస్ట్ అండి. అప్పుడే బాగా చిక్కబడుతుంది రసం కూడా. కానీ ఇక్కడ నేను లిడ్డును క్లోజ్ చేసే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు పెడుతున్నాను. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి పోపు కోసమని రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెము కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉలవరసంలోకే ఇదంతా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఉలవచారు అనేది రెడీ అయిపోతుందండి. ఇది వన్ డే చేసుకుంటే టూ డేస్ వరకు నిలువ ఉంటుందండి. అంతేనండి, మన ఉలవరసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా ఇప్పుడు ముందుగా ఉడికించున్న ఉలవల్ని గుగ్గిళ్ళుగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిరపకాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న ఉలవల్ని ఇందులోకి యాడ్ చేసుకుంటే ఉలవ గుగ్గులు అనేది రెడీ అయిపోతాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.